Any GO or any public policy that a government gets in or introduces should have constitutional sanctity. రాజ్యాంగపరమైనటువంటి నిబద్ధత ఉంటేనే ఆ చట్టానికి కానీ ఆ విధి విధానానికి కానీ నిలకడ ఉంటుంది, అది జ్యుడిషియల్ స్క్రూటినీలో నిలబడుతుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, భద్రత ఉంటుంది. అవేమీ లేకుండా అదేదో అనుముల రాజ్యాంగం తెలంగాణలో అమలవుతుందన్నట్టుగా, అంబేద్కర్ రాజ్యాంగం నాకు పట్టదు అన్నట్టుగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహరించినటువంటి ఒక తీరు అత్యంత దుర్మార్గమైనటువంటిది. వీళ్ళందరినీ యాప చెట్టు గట్టేసి బరిబత్తలు నిలబెట్టి కొట్టినా తప్పులేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, 70 ఏళ్లుగా అణిచివేతకు గురైనటువంటి ఒక వెనకబడ్డ కులాలు ఇవి. ఉత్పత్తిలో ప్రగతిలో భాగస్వామ్యమైనటువంటి ఒక కులాలు ఇవి. ఈ కులాలకు రాజ్యాంగపరమైనటువంటి ఒక రక్షణ లేకపోవడంతో, రాజకీయపరమైనటువంటి ఒక వాటా లభించకపోతే మేము 42% రిజర్వేషన్ ఇస్తామంటే పొలోమని చెప్పని నమ్మి ఓట్లేసిండ్రు. నమ్మిన పాపానికి, ఓట్లేసిన పాపానికి వాళ్ళ తడిగుడ్డ పెట్టి గొంతు కోస్తా ఉండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది ఎంతవరకు న్యాయం? ఇది అధికారంలో రాకముందు మాట్లాడిండు చాలాసార్లు, ఒక సామాజిక వర్గమే ఆధిపత్యం నెలకొల్పాలా, అన్ని రాజకీయ పార్టీల్లో ఆ సామాజిక వర్గమే రాజకీయాలు చేయాలా అని చెప్పనంటే సరే పిసిసి అధ్యక్షుడిగా అన్నాడు కదా, ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు, రాజ్యాంగ నిబద్ధతతో పరిపాలిస్తాడేమో, రాజ్యాంగాన్ని అమలు చేస్తాడేమో అనుకుంటే కుక్కతో ఒక గుండ్రాయి కట్టినా సక్కగా కాదన్నట్టుగా ఇచ్చినట్టే నటించిండు. మళ్ళా చట్టపరమైన చిక్కులు వచ్చేటువంటి ఒక వెసులుబాటు కల్పించిండు ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కేబినెట్ మంత్రులంతా. సిగ్గు సిగ్గు. ఏం ముఖం పెట్టుకొని పోయినరో నాకైతే అర్థం కావట్లే. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఏం బెదిరీనికి పోయినరా కోర్టుకు ఏమన్నా మీరు? పొన్నం ప్రభాకర్ గారు, వాకిటి శ్రీహరి గారు, జూపల్లి కృష్ణారావు గారు, ఆది శ్రీనివాస్ గారు, భట్టి గారు, ఏందండి ఏమన్నా పరేడ్ చేసిండ్రా ఎందుకు జడ్జి ముందు? పైల్వాన్లు పోయినట్టు కోర్టులో ఏమన్నా did you go to intimidate the court? ఇదేమన్నా పైల్వాన్ల రెజ్లింగ్ ఇదేమన్నా బల ప్రదర్శన ఇదేమన్నా? రాజ్యాంగపరమైన బలం చూపెట్టు నీ చట్టంలో. అధ్యపం అంటే మేము పైల్వాన్లం పోయినట్టు పోతాం, మొత్తం సీజే ఎదురుగా నిలబడతాం, సీజే మమ్మల్ని చూసి భయపడతాడు, మేము ఇష్టం వచ్చిన దొంగ దొడ్డి అడమైన జీవాలు పట్టుకొచ్చిన సంతకం పెడతాడు అనుకుంటే ఇదేం మూర్ఖత్వమయ్యా? రౌడీ రాజ్యం ఇదేమన్నా? మంత్రులా మీరేమన్నా? What nonsense is this? You need to have constitutional sanctity to GO 9. అది నువ్వు జడ్జి ముందు ప్రూవ్ చేయి. పొన్నం ప్రభాకర్ ప్రూవ్ చేస్తాడా? వాకిటి శ్రీహరి ప్రూవ్ చేస్తుందా? కొండ సురేఖ ప్రూవ్ చేస్తుందా? భట్టి గారు ప్రూవ్ చేస్తుంది పోయిందా? దీనికి పోయింది మీరు? పోయిన వాళ్ళు ఏం సాధించుకొచ్చిండ్రు చెప్పురి. పోయిండ్రు, ఎలగబెట్టిండ్రు కదా, కోర్టుకు పోయిండ్రు కదా, ఎలగబెట్టిండ్రు కదా, ఏం సాధించుకొచ్చిండ్రు? అలా బీసీలకు చిప్ప నోట్లో మన్ను పట్టుకొచ్చిండ్రు. సిగ్గులేదు మీకు ఇంకా? 23 to today is 25 October, close to 2 years, 24 నెలలు. 24 నెలల పాటు గుడ్డి గుర్రం పళ్ళు తోమినరా, గడ్డి బీకినరా మీరు చెప్పురి.